గుడ్ ఈవినింగ్ మిత్రులారా, అందరికీ జై భీమ్. ఈరోజు నేను కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నాలుగు చట్టాల గురించి, అందులో ముఖ్యంగా మూడు రైతులకు సంబంధించినటువంటి చట్టాలు. ఈనాడు భారతదేశంలో పెద్ద ఉద్యమం వస్తుంది. ఈ రైతు ఉద్యమానికి మద్దతు తెలుపుతూ మాట్లాడుతున్నటువంటి సందర్భం. ముఖ్యంగా మొన్న పార్లమెంట్ సెషన్లో తెచ్చినటువంటి ఈ యొక్క రైతు చట్టాలు, ఫస్ట్ ఏంటంటే farmers produce and commerce agreement and farm. అంటే రైతులు తమ పండించుకునేటువంటి పంటల కోసం వివిధ కంపెనీలతో ఒప్పందం చేసుకోవడం, ఒప్పందం చేసుకొని వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వాళ్ళు చెప్పినటువంటి పద్ధతి ప్రకారం పంటలు పండించడం. అంటే ఈ అగ్రిమెంట్ అనేటువంటిది ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది. ప్రతి సంవత్సరం అందులో ఉన్నటువంటి రూల్స్ మారుతాయి. అంటే వాళ్ళు ఏ పంట చెప్తే మనం ఆ పంట పండించాలి. ఆ పంట ప్రకారం మన మధ్యలో ఏ విధమైన చీడపీడలు వచ్చినా కూడా, లేకపోతే కరువు కాటకాలు వచ్చినా కూడా వాళ్ళకి సంబంధం ఉండదు. ఒకసారి వాళ్ళు పంట వద్దన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఈనాడు నేను ఒక వ్యవసాయ రైతు కుటుంబంలో పుట్టినటువంటి నాకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తూ వచ్చాను. మన ప్రజానీకం దాదాపుగా వాళ్ళు సంప్రదాయ పంటలు పండిస్తూ వారికి కావాల్సినటువంటి వస్తువులు వాళ్ళు తయారు చేసుకుంటున్నారు. కానీ ఈ తెచ్చినటువంటి చట్టంతో కంపెనీలతో ఒప్పందం చేసుకొని వారు పండించిన పంటల్ని, వారు చెప్పినట్టు పంటల్ని పండించాలంటే రైతులు మరి దానికి సంసిద్ధంగా ఉండరా లేరా అని కూడా ఆలోచించాలి. వారికి ఆ వృత్తిలో నైపుణ్యం ఉందా లేదా కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే దాదాపుగా వరి, పత్తి చేను వీళ్ళు పండిస్తారు. కానీ వాళ్ళకు మార్కెట్కి అనుకూలంగా ఉండే పంటలు పండించడం అంటే రైతులు కొంత సుముఖంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈనాడు ప్రతి రైతు తను స్టార్టింగ్ నుంచి విత్తనాలు మరియు వేసినప్పటి నుంచి ఆ విత్తనాలు పెరిగే కొద్దీ పురుగు మందులు, దానికి వాడేటువంటి సామాగ్రి, పంపులు కానీ ఇంకా ఏ విధమైన చీడపీడలకు వాడేటువంటి ఆ వస్తువులన్నిటికి కూడా అతను కంపెనీల మీద ఆధారపడుతున్నాడు. దాదాపు ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ బయటనే తెచ్చుకుంటున్నారు. గవర్నమెంట్ ఇచ్చేటువంటి విత్తనాలు కూడా లేవు, గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఎరువులు కూడా లేవు. అంటే ఈ ఫామ్ హౌస్, ఈ ఫామ్ అగ్రిమెంట్ ఆన్ ఫామ్ అనేటువంటిది, ఫామ్ కల్టివేషన్ అనేటువంటిది దాదాపుగా ఇప్పటికీ ఉంది. కాకపోతే వీటి మీద మనం పత్తి విత్తనాలలో మనం ఎంత మోసం జరిగిందో చూస్తూనే ఉన్నాం. అంటే ఈ పత్తి విత్తనాలలో నకిలీ ఉండి ఆ పత్తి విత్తనాలు చాలా దశలో మొలవక, మొలిచినటువంటి కూడా పండక నకిలీ విత్తనాలే చాలా మోసపోతున్నారు. ఇంకా పురుగు మందుల్లో కూడా చాలా మోసపోతున్నారు. మరి ఇంక ఈ మోసం కొంచెం పెంచే పెరిగేటువంటి అవకాశం ఉన్నది. దీని గురించి కూడా మనం ఆలోచించాలి. అంటే ఈ చట్టం అంటే కంపెనీలు చెప్పేటువంటి, కార్పొరేట్ కంపెనీలు చెప్పేటువంటి ఈ యొక్క వాళ్ళు ఏ పంటలు పండించాలో చెప్పే విధానం వల్ల మరి అందులో లోతుపాతుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆదరబాదర దీన్ని బిల్లు పాస్ చేసి ఈరోజు దీన్ని ప్రజల మీదకి వదిలితే ఈనాడు వాళ్ళలో ఉన్నటువంటి ఆవేశాన్ని మనం చూస్తున్నాం. ఇంకోటి ఇది అంటే ఈ ఫామ్ ల్యాండింగ్ అనేటువంటిది, అగ్రికల్చర్ కాంట్రాక్ట్ ఫామ్ ల్యాండింగ్ అనేటువంటిది పరోక్షంగా ఈ యొక్క కార్పొరేట్ కంపెనీని మన వ్యవసాయ క్షేత్రాల్లోకి అనువదించడమే. అవి కంట్రోల్ చేయకపోతే ఈ యొక్క పురుగు మందులు కానీ విత్తనాలు కానీ మరింత దుర్భరంగా మారేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ నియంత్రణలో ఉన్నటువంటి ఇప్పుడే ఇవి ప్రైవేటు డీలర్లు కానీ ప్రైవేటు యాజమాన్యం కానీ చాలా అవినీతికి పాల్పడుతున్నది. మరి ఇది కాంట్రాక్ట్లకు వదిలిపెడితే ఇక వారిని కంట్రోల్ చేసేటువంటి సిస్టమ్ ఉంటుందా ఉండదా కూడా మనకు తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళు ఉదాహరణకి కలెక్టర్ దగ్గర కానీ ఒక కోర్టుల చుట్టూ కానీ పొమ్మంటున్నారు. అంటే పండించుకున్నటువంటి రైతు అతను కోర్టుల చుట్టూ తిరగడానికి టైం ఎక్కడ ఉంటుంది, నెక్స్ట్ అతను కలెక్టర్ చుట్టూ తిరగడానికి టైం ఎక్కడ ఉంటుంది? ఇది ఎంతవరకు సాధ్యమో మనం ఆలోచించాలి. ఇంకో రెండోది ఏంటంటే agriculture agriculture farmers production and facilitation. అంటే ఫస్ట్ దశలో పండిస్తాడు, రెండోది పండించినటువంటి దశలో అతను అమ్ముకుంటాడు. రెండో చట్టం ఇది. అంటే అతను అమ్ముకునేటప్పుడు ఉదాహరణకి మన దగ్గరలో మార్కెట్ లేకపోతే ఎక్కడికో వెళ్ళి అమ్ముకుంటాడు అని అందులో ఉంది. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం లాగానే అనమాట. మనం ఎక్కడైనా అమ్ముకోవచ్చు. ఇక్కడ వరికి ఉదాహరణకి పంతొమ్మిది వందలు ఉందనుకోండి, అదే మహారాష్ట్రలో రెండు వేల చిల్లర ఉంది, రెండు వేల ఐదు వందలు ఉంది, అక్కడికి వెళ్ళి అమ్ముకోవచ్చు. అదేవిధంగా ఉదాహరణకి ఇప్పుడు మన హైదరాబాదు ప్రాంతాల్లో కూరగాయల ధరలు విపరీతంగా ఉన్నాయనుకోండి, మనం బయటికి వెళ్ళి కూడా మనం తెచ్చుకోవచ్చు, తెచ్చుకొచ్చి కూడా అమ్ముకోవచ్చు. అంటే అక్కడ ఏ విధమైనటువంటి చట్టాలు మనల్ని ఆపవు. అయితే ఇది బాగానే ఉంది. అయితే మనం ఎక్కడికి వెళ్ళి అమ్ముకోవచ్చు. కానీ ఉదాహరణకి ఒక టమాటాలు పండించిన ఒక ఎకరం పొలంలో టమాటాలు పండించిన రైతు ఇక్కడ ధర తక్కువ ఉంది ఉద్దేశంతో వేరే భారతదేశంలో ఉన్న రాష్ట్రాలకు తీసుకొని వెళ్ళలేడు కదా. అతను వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది, ఇబ్బంది పడతాడు. అంటే ఇక్కడ నుంచి అతను వేరే రాష్ట్రాలకు తీసుకుపోయి అమ్మాలంటే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తాడు. అంటే దీనివల్ల మరి రైతుకు లాభం వచ్చేది ఎరుగు, కానీ మధ్య దళాలను కూడా మనం పెంచి పోషించినట్టు అవుతుంది. ఎట్లాగంటే అతను ఒక ఎకరం పొలంలో పండించినటువంటి కూరగాయలు కానీ వేరే పంటలు కానీ వేరే రాష్ట్రాలకు వెళ్ళి పోయి అమ్మాలంటే అతను ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మద్దతు ధర పెట్టరు. అంటే ఖచ్చితంగా మనం వాళ్ళు ఏం మెన్షన్ చేయాలంటే ఏదైనా కూడా చట్టాలు ఎన్నున్నా కూడా వాళ్ళకి మినిమం మద్దతు ధర ఖచ్చితంగా మేము ఈ మద్దతు ధరకు తగ్గించి మేము కొనము, మీరు కాంట్రాక్టు కంపెనీతో కాంట్రాక్ట్ చేసుకొని వ్యవసాయం చేసినా ఇక్కడ పండించినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని వేరే రాష్ట్రాలు అమ్ముకున్నా కూడా ఎక్కడైనా కూడా రైతుకు అన్యాయం జరగకుండా తను పండించినటువంటి ఆ పంటకి ఉదాహరణకి వెయ్యి రూపాయలు అతని పంట ఖర్చు అన్నీ అయితే కనీసం ఒక పన్నెండు వందలు మద్దతు ధర వచ్చే విధంగా దీని మీద అతనికి అన్యాయం జరగకుండా ఉండే విధంగా మద్దతు ధర ప్రకటించాలి. మద్దతు ధర ప్రకటించి దాని తగ్గట్టు చట్టం లో పొందుపరిస్తే ఈనాడు ఇంత అలజడి జరిగి ఉండేది కాదు. ఇంకొక మూడో చట్టం ఏంటంటే కమాడిటీస్ రెగ్యులేషన్ యాక్ట్, అంటే నిత్యావసరాల సరుకుల చట్టం. దీని ప్రకారం ఏంటంటే మనం కొన్ని చూస్తాం. మనం ఉదాహరణకి ఉల్లిగడ్డలు ఒకనొక సమయంలో వంద రూపాయల కిలో కూడా అయినాయి మన నిన్న మొన్న వన్ మంత్ క్రితం. అంతకంటే మునుపు పది రూపాయలకు అమ్మినా కూడా ఎవరు కొనలే. అంటే ఇవి మధ్య ధరల చేతుల్లోకి వెళ్ళి వాళ్ళు వస్తువుల్ని కొన్ని రోజులు తమ గోడౌన్లలో దాచి తర్వాత కృత్రిమ కొరత సృష్టించి దాన్ని మళ్ళీ బయటకు తీసి లాభపడుతున్నారు. అంటే ఇది మనం చూసుకుంటే అట్లా రైతుకు నష్టమే, ఇట్లా ప్రభుత్వ యంత్రాంగానికి కూడా అది చెడ్డ పేరు తెస్తుంది. కాబట్టి ఈ దీని ప్రకారం ఏంటంటే వీళ్ళు ఉద్దేశం ఏదైనప్పటికీ వాళ్ళు దీనికి ఇంకా పెంచి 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 పోషించే విధంగానే ఉన్నది. ఉదాహరణకి ఇప్పుడు రైతు గోడౌన్లని నిర్మించుకోలేడు, శీతల గిడ్డంగులు అతనికి ఉండవు, కూల్ చేసి వాతావరణానికి తగ్గట్టు ఉండేటువంటి వ్యవస్థ అతని చేతిలో లేదు. ఆ ఉన్నటువంటి వాళ్ళు అతనికి ఇవ్వరు. అతనికి ఇవ్వకపోవడం వల్ల ఏమవుద్దంటే అతను ఖచ్చితంగా ఎక్కడొక్కడ అమ్ముకోవాల్సిందే, అది మురిగిపోతే అనే ఉద్దేశంతో అమ్ముకోవాల్సిందే. ఇలా ఈ ఫెసిలిటీని ఈ యొక్క కార్పొరేట్ సంస్థలు అదనంగా తీసుకేసుకొని వాళ్ళు గోడౌన్లలో నిల్వ చేసుకొని కృత్రిమ కొరత సృష్టించి విపరీతంగా లాభపడేటువంటి అవకాశం కూడా ఉన్నది. దాదాపు ఇరవై మూడు వస్తువులు రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉండేవి. ఇప్పుడు దాదాపు ఇరవై వస్తువులు విలాస వస్తువులు తీసేసి అందులో ఉన్నటువంటి వస్తువుల్ని నియంత్రణ తీసేస్తే మనం ఇదా ఈనాడు చూస్తున్నాం పెట్రోల్ డీజిల్ ఎట్లా ధర రోజు పెరుగుతూ తగ్గుతున్నాయి. ఇదే విధంగా రేపటినాడు ఈ ఆహార వస్తువులు, నూనె, పప్పు దినుసులు, బియ్యం, గోధుమలు ఇట్లాంటి వస్తువుల ధరలు కూడా నిత్యం మనం పెరిగే విధంగా మనం చూసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వీటిని మనం నియంత్రించాలి. నియంత్రించకపోతే చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది. మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థలో కూటికి గూడుకు నీడకు నోచుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఈ కాంట్రాక్టు వ్యవసాయంతో పనిచేసి వాళ్ళు ఒక స్కిల్ డెవలప్ చేసుకునేటువంటి సామర్థ్యం కూడా వాళ్ళలో లేదు. సంప్రదాయ పద్ధతికి అలవాటు పడి ఉన్నారు. ఇటువంటి వ్యవస్థను వాళ్ళు పరిచయం చేసేటప్పుడు ప్రభుత్వం రైతులతోటి మరియు కార్మిక సంఘాలతోటి పెద్ద పెద్ద నిపుణులతోటి వాళ్ళు కమిటీలు ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కల్పించి ఇది రైతులకి మాత్రం నష్టం చేకూరుస్తుంది, ఇది రైతుకు లాభం చేకూరుస్తుందని వాళ్ళని వాళ్ళతో అవగాహన కల్పించి చేస్తే ఇంకా బాగుండేది. దీన్ని పార్లమెంట్లో కూలంకషంగా చర్చించి ఉంటే ఇంత సమస్య వచ్చి ఉండేది కాదు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి రైతులు దాదాపుగా అరవై శాతం మంది అరవై శాతం మంది వ్యక్తులు వ్యవసాయం మీద ఆధారపడతారు. ఆ వ్యవసాయం నుంచి వచ్చేటువంటి పంట ఉత్పత్తులే మన పరిశ్రమలలో పరిశ్రమల్లో వేసేటువంటి పరికరాలుగా పరిశ్రమలో వచ్చేటువంటి వస్తువులుగా మనం తయారు చేసుకుంటాం. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ గుడ్స్ అన్నీ కూడా మనకు వ్యవసాయ ఆధారంగా వచ్చినటువంటి పంటలే. ఇవి పంటలు ఎప్పుడైతే దెబ్బతింటాయో మనకు వ్యవసాయం ఆధారంగా ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా దెబ్బతింటాయి. కాబట్టి మనం ఎన్ని పరిశ్రమలు ఉన్నా, ఎంత IT sector ఉన్నా, ఎంత ఉన్నా కూడా మనం గూగుల్ నుంచి గూగుల్ ప్లే స్టోర్ నుంచి మనం అన్నాన్ని సృష్టించలేము. అన్నం ఎవరు తయారు చేయలేరు. అన్నాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఒక రైతే. అటువంటి రైతుకు మనం అన్యాయం జరుగుతున్నప్పుడు గొంతెత్తకపోతే అతనికి మనం న్యాయం చేసినట్టు కాదు. ఎందుకంటే ఒక రైతు తను లాభం ఆశించి చేయడు. అలా లాభం ఆశించి చేస్తే అతను ఆ పంటను కూడా పండియలేడు. ఎందుకంటే అతను మొత్తం తీరా కష్టపడి చేసినప్పటికీ మొన్న చూశారు వానల్లో వానలు లేక ఈ పత్తి పంట కొన్ని పంటలు బెట్టగొట్టి దెబ్బతిన్నాయి. తీరా అవి కోలుకొని మళ్ళీ వానలు వచ్చిన తర్వాతకి విపరీతమైన వానల వల్ల ఆ పంట దెబ్బతిని దాదాపుగా దిగుబడులు మొత్తం తగ్గిపోయి వరి చేలు పత్తి చేలు మొత్తం ఈ తుఫానికి చాలా దెబ్బతిన్నాయి. అయినా రైతు తట్టుకొని ఉంటాడు. మిగతా అన్ని సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళకి నెల నెల జీతం వస్తుంది. గవర్నమెంట్ ఆఫీసర్లకి అందరికీ వాళ్ళ వాళ్ళ అవసరాలు తీరుతాయి. మిగతా సెక్టార్లో ఉన్న వాళ్ళకి మార్నింగ్ వాళ్ళు చేసుకుంటే ఈవినింగ్ వరకు వాళ్ళు కొంత సంపాదన సంపాదిస్తారు. కానీ రైతు సంపాదన కోసం చేయడు, సమాజం తిండి పెట్టడానికి కష్టపడతాడు. అటువంటి రైతు ఈనాడు ఒక సామెత ఉంది, ఎద్దేడ్చిన రాజ్యం ఉండదు, రైతు ఏడ్చిన ప్రభుత్వం నిలవదని. అంటే రైతు పశు సంపద ఎప్పుడూ కలకాలం సుఖంగా ఉంటేనే మనం కూడా సుఖంగా ఉంటాం. కాబట్టి రైతులు చేసినటువంటి ఉద్యమానికి మనం ప్రతి ఒక్కరూ మద్దతు పలుకుదాం. వాళ్ళలో ఉన్నటువంటి నిగూఢంగా దాగున్నటువంటి ఆవేశానికి కారణం ఏదో కనుక్కొని ఈ ప్రభుత్వం వారి ఆశలకు అనుగుణంగా ఈ భారతదేశంలో ఉన్న రైతులందరికీ ఒక సిక్స్టీ పర్సెంట్ మన జీడిపిలో దాదాపు ఇది ట్వెల్వ్ పర్సెంట్ ఒకప్పుడు ఎక్కువ ఉండేది, కానీ ఇది చాలా తగ్గుతూ వచ్చింది. ఈ రైతులను పట్టించుకున్నటువంటి దైన్య స్థితిని మనం చూస్తున్నాం. అందుకనే ఇది రోజు రోజుకి ఈ వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు, వ్యవసాయ ఆధారంగా బతికేటువంటి కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. వ్యవసాయం చేయడానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి. దానివల్ల ఈ యొక్క జీడిపి అనేటువంటిది దాదాపు ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉన్నది. ఇది మన అందరికీ అన్నం పెట్టేటువంటి రైతులు ఈనాడు దేశం రాజధాని నడిబొడ్డులో వాళ్ళు మన కోసం కొట్లాడుతున్నారు, మన అన్నం కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు. వాళ్ళు ఎన్నో దాదాపు ఒక ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ సెల్సియస్లో దాదాపు పంజాబ్, హర్యానా దేశంలో ఉన్న రైతులందరూ కూడా వచ్చి వారు చేస్తున్నటువంటి ఈ యొక్క చట్టాల మీద వ్యతిరేకత ఎంత ఉందో మనం చూస్తున్నాం. అంటే ఈ చట్టాల గురించి మనం పూర్తిగా చదవాలా. ఎప్పుడైతే ఈ చట్టాలు ప్రజలకు సమానత్వాన్ని, సమన్వయాన్ని కలిగించవు, ఒకే వర్గం కార్పొరేట్ శక్తులకు ఈ దేశ సంపదను సృష్టించే విధంగా చట్టాలు ఉన్నాయని మనం ఇటువంటి సందర్భాల్లో మనం అనుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళు తమ స్వేదాన్ని చిందించి పంట పండిస్తారు. ఆ పంటకు తగిన ప్రతిఫలం దక్కాలి. లాభం తర్వాత దేవుడు కానీ కనీసం ఆ పండించిన పంటకు గిట్టుబాటు ధర దక్కాలి. ఆ గిట్టుబాటు ధర దక్కినప్పుడు తన కుటుంబం మిగతా అతని మీద ఆధారపడేటువంటి అందరూ బతుకుతారు. అలా గిట్టుబాటు ధర దక్కనాడు చాలా ఇబ్బందుల పాలవుతారు. మనం చూసినాం, మోడీ గారు నోట్ల రద్దు కోసం పిలుపునిస్తే పర్లేదు, ఈ నోట్ల రద్దు చేస్తుండు, నల్లధనం బయటకు వస్తుందని అందరం మద్దతు ఇచ్చినాం. కానీ దాని ఫలితం మనం ఏమైందో చూసినాం, ఎక్కడ నల్లధనం బయటకు రాలే. ఇంకోటి జిఎస్టీ పెట్టేసి జిఎస్టీ తోటి గుడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ మంచిగా ఉంటుందని భారతదేశంలో ఉన్నట్టు అందరం మనం ఏకీభవించాం. కానీ దానివల్ల ఇంకా మన వ్యవస్థ కొన్ని వస్తువుల ధరలు విపరీతంగా పెరిగి మనకు అది అందుబాటులో లేనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఇంకా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? సామాజిక న్యాయం కలగాలి, అందరికీ ఆర్థిక సామాజిక రాజకీయ హక్కులు కలగాలని ఆనాడు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఒక్కొక్క విధానాన్ని అన్ని ఎల్ఐసిని, రైల్వేస్ని, దాదాపు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ తాకట్టు పెట్టి అమ్మితే మరి రేపటి నాడు ఈ సెక్టార్లో ఆధారపడ్డటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు పూర్తిగా క్షీణించిపోతే ప్రైవేట్ రంగంలోనే వచ్చిపోతుంది. అప్పుడు ప్రైవేట్ రంగంలో కూడా వీళ్ళకి రిజర్వేషన్స్ అనేవి ఉండవు. రిజర్వేషన్ అనేది అంటే ఒక కొంత స్థాయి వరకు అవసరం. కాకపోతే మొత్తం పూర్తిగా ఎట్ ఎ టైం ఎత్తేసేస్తే అది సమాజానికి కూడా అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి మిత్రులారా, ఈ మనం తిండి కోసం ఈ అన్ని పోరాటాలు ఒక ఎత్తు, మన తిండి కోసం చేస్తున్నటువంటి ఈ రైతులు చేస్తున్నటువంటి ఒక ఉద్యమం ఒక ఎత్తు. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళని చర్చలకు పిలిపించి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే భావిస్తున్నారో మద్దతు ధర అనేటువంటిది రైతుకు కార్ ప్రైవేట్ కార్పొరేట్ని మేము మేము అంగీకరిస్తాం, ప్రైవేట్ సెక్టార్ని కూడా మేము అంగీకరిస్తాం. అంతచేతన వాళ్ళల్లో ఉన్నటువంటి కొన్ని భావాలను, ఉదాహరణకి వాళ్ళు మినిమం సపోర్ట్ ప్రైస్ అడుగుతున్నారు. నువ్వు ఏ ఏ కార్పొరేట్ సంస్థకైనా అమ్ముకో, ఎవరినైనా మాత్రం ఫార్మ్ ల్యాండ్ చేపి, కానీ మాకు ఎక్కడ పోయినా కూడా మద్దతు ధర కంటే తక్కువ ఉండకూడదు, మినిమం మద్దతు ధర అనేటువంటిది ఉండాలి. మొత్తం పూర్తిగా ప్రైవేట్ పరం చేయకుండా ఈ యొక్క పత్తి గింజలు కానీ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ విషయాల్లో కూడా గవర్నమెంట్ కొంత చొరవ చూపాలి. వాళ్ళకి న్యాయం జరిగే విధంగా కోర్టులలో కూడా వాళ్ళకి న్యాయం జరిగే విధంగా సహాయం చేయాలి. అన్నీ ప్రైవేట్ చేతుల్లోకి ఎత్తేసేస్తే చివరికి రైతు పురుగు మందునే పెరుగన్నం అనేటువంటి లాగా భావించేసి దాదాపు ఈరోజు మనం చూస్తున్నాం నిత్యం రైతులు పురుగు మందు తాగి చనిపోతున్నారు. మన తెలంగాణలో దాదాపు ఒక నాలుగు వేల మంది దాకా చనిపోయినారు, ఆ దేశంలో చనిపోతూనే ఉన్నారు. ఎంతమంది సినిమా డైలాగులు చెప్పినప్పటికీ ఒక్కొక్క ఆయన సినిమా డైలాగ్ చెప్పేట ఆయన ఈనాడు ఒక్క నోరు కూడా చెప్పట్లేదు. సినిమా డైలాగులు చెప్పేసి రైతుల దగ్గర ప్రజల్లో డబ్బులు సంపాదించుకునేటువంటి ఈ సినిమా నాయకులు ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే వాళ్ళని ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిపిస్తే భయపడుతున్నారా? మీరు అన్నీ చెప్పి సినిమా డైలాగులు కానీ నిజమైన రైతులకు మీరు మద్దతు పలుకుతున్నారా? కనీసం వాళ్ళకి మద్దతు పలకండి. వాళ్ళ సమస్యల కోసం ప్రభుత్వాన్ని ఆలోచించే విధంగా మీరు కూడా చేస్తారని ఆలోచిస్తూ మీ నరసింహ చాలా అనుకుంటా, అంపల్లి మండలం, నల్గొండ జిల్లా. ఓకే మిత్రులారా, ఉంటాను. Thank you. జై భీమ్.